పరాకులు మనం చదవం, మనం ఎక్కడా వినం, పరిశోధన చెయ్యం, కానీ చాలా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా అందులో అది లేదు ఇందులో ఇది లేదని మనం బయట మాట్లాడేస్తాం. ఎందుకంటే ఆ మాత్రం కూడా బయట వినేవాడు చదవడు కదా. ఇది పరాకుతో మాట్లాడే ప్రమాదం మనుషుల్లో ఉంటుంది. ఇక మూడవది, ఇది చాలా భయంకరమైంది, చాలా భయంకరమైంది. మన చేతికి కడియం ఉంటే చూసినప్పుడల్లా కనిపిస్తుంది, కంటికి కనిపిస్తుంది, పెద్ద కష్టపడక్కర్లా. ముంజేతి కంకణం, ద్వేషం. ద్వేషం ఉంటే కనిపిస్తుంది, కానీ కపటం లోపల కనపడదు. ఏదో వచశ్చందన శీతలం ముఖం పద్మదళాకారం హృత్కర్తరీ సమం అని చెప్తారు పెద్దలు. ముఖం పద్మంలా ఉంటుంది, వచస్ మాట చందనం పూసినట్టుంటుంది, హృదయం కత్తితో సమానంగా ఉంటుంది. చాలా పేర్లు పెట్టారు. గోముఖ వ్యాఘ్రం, పులి ఆవు తొడుగేసుకుంటే, ఆవు ముఖం వేసుకుంటే ఎట్లా ఉంటుందో విప్రలంభ అనే మూడవ దోషం, అవతల వారిని మోసగించాలని దోషం అట్లా ఉంటుంది. పయోముఖ విషకుంభం, పైకి పాలలాగా అమృత కలశంలా ఉంటుంది, లోపలంతా విషం కలిసి ఉంటుంది. ఇట్లాంటి పదాలు ఈ విప్రలంభ అనే దోషాన్ని చూసి వచ్చాయన్నమాట. అంటే తనని అందరూ పొగడాలి, తను గొప్ప సంప్రదాయాలకో లేకపోతే వేదానికో తనే ప్రతినిధి, తను అన్నిటి కలుపుకొని వెళ్తున్నాడు, మిగతా వాళ్ళు ద్వేషంతో ఉన్నారు, తను మాత్రం అందరి వాడు, అందరి బంధువయ భద్రాద్రి రామయ్య అన్నట్టుగా తను అందరి వాడు, ఇలా అనిపించుకోవాలనుకుంటున్నాడు. వాడు లోపల లేదది, హృదయంలో భావం వేరు, విప్రలంభ. ఇలాంటి వాళ్ళ వల్ల మన వాంగ్మయానికి జరిగిన నష్టం అంతా ఇంత కాదు, అసలు గుర్తించలేదు. ఇలాంటి వాళ్ళే ద్వేషాలు అంటగడుతున్నారు చాలామంది. నిజం సత్యం చెప్పిన ప్రతి వారికి, అన్నమయ్య చెబితే అన్నమయ్యకి, గోవిందరాజులు గారు చెబితే గోవిందరాజుల వారికి, రామదాసు గారు చెబితే రామదాసు గారికి, ఏ కాలంలో ఉన్న ఎంతటి మహానుభావులైనా వేదంలో ఇదుంది, ఇతిహాసంలో ఇదుంది, పురాణ వాంగ్మయ సారం ఇది, ప్రమాణ ప్రక్రియ ఇది, దీన్ని ఎట్లా గ్రహించాలయ్యా అని చెబితే చాలు, వాళ్ళకి ద్వేషం అంటకట్టేసి ఒక చీటీ రాసి స్టాంప్ వేసేస్తారు. ఇప్పుడు కూడా చాలామంది బోల్డ్ మంది పెయిడ్ ఆర్మీలాగా వీటికి కామెంట్లు పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. ఏం చదవరు, ఒక్కడికి భగవద్గీతలో 10 శ్లోకాలు రావు, కామెంట్ మాత్రం పెట్టేస్తాడు. ఒక్కడికి చెప్పిన విషయాన్ని కాసేపు ఇంట్లో కూర్చొని పలక మీద రాసుకొని ఏం చెప్తున్నారో గుర్తించే ఓపిక, తీరిక, అంత బ్రెయిన్ కూడా, అంత బుర్ర కూడా ఉండదు. ఫండమెంటల్గా గుడ్డిగా కామెంట్ పెట్టేస్తారు. ఒక రకమైన వేషధారణ, వస్త్రధారణ, బొట్టు కనపడగానే వీళ్ళు ద్వేషం మాట్లాడేస్తారు, ద్వేషం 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 అని కింద కామెంట్లు పెట్టేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఓపిక ఉండదు. మేము ఈ మొత్తం దీనిని ఒక మంచి విషయాన్ని ప్రపంచానికి చెప్పాలి, సమాజానికి చెప్పాలని ఒక 14, 11 ఎపిసోడ్లుగా ఒక సుదీర్ఘమైన చర్చ చేసి మన సగటు భారతీయుడికి, సగటు హిందూ ధర్మంలో ఉండే వ్యక్తికి కన్ఫ్యూజన్ లేకుండా ఒక ప్రమాణపు పరంపర విధానం ఎట్లా ఉందో చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటే వినే తీరిక లేదు. ఇంకా 14 వస్తాయి, 10 వస్తాయి, 11 వస్తాయి, మొత్తం విన్నాక డౌట్స్ అన్నీ ఇంకా ఏమైనా ఉంటే అప్పుడు చెప్పాలని తీరిక లేదు. వెంటనే కింద టకా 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 కామెంట్స్, వాళ్ళు ఆల్రెడీ నమ్మినవి, పూర్తి ఎపిసోడ్ కూడా వినరు, ఏ పాయింట్కి మాట్లాడారో వినరు. దీనివల్ల ఒక సూక్తి పుట్టింది, రామాయణం అంతా విన్నాక రాముడికి సీత ఏమవుతుందండి? అడిగేవాడి బుద్ధి తక్కువ అట్లా ఉంటుందన్నమాట. బుద్ధి లేనివాడు ఏది విన్నా అందులో సారం గ్రహించలేడు. ఆ గ్రహించలేని వాళ్ళ వల్లే కదా ఇబ్బందులు. సో కనుక ఈ విప్రలంభ అతి ప్రమాదకరమైంది, అతి భయంకరమైనటువంటిది. అవతల వాడిని మోసగించాలనే బుద్ధితో పదే పదే తనను గొప్పవాడి కింద ప్రజెంట్ చేసుకుంటూ, తను ఉదారుడి కింద ప్రజెంట్ చేసుకుంటూ, అవకాశం దొరికినప్పుడల్లా చేయవలసిన తప్పులు చేస్తూ. ఇప్పుడు దీనికి ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవచ్చు. శాండ్విచ్ అని ఇవాళ అందరు చాలామంది తింటున్నారు. అసలు ఈ పదాలు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, మనం ఇక్కడ జీవిస్తున్నాం ఈ భౌతిక ప్రపంచంలో. ఇతిహాసాలు, వాంగ్మయం అక్కడెక్కడో ఉన్నాయి. స్వామి వివేకానందులు ఒక మాట అంటారు, ప్రపంచంలో ఉన్న సైన్స్ విజ్ఞానం అంతా పూర్తయింది అని ఎవరైనా ఒక సైంటిస్ట్ కనుక ఒక స్టేట్మెంట్ ఇస్తే, సైన్స్ ఇంకా లేదు, కంప్లీట్గా అయిపోయింది, అన్నీ కనుక్కున్నాం, ఇంకా సైన్స్ కనుక్కోవాల్సింది ఏమీ లేదు, సైన్స్ యొక్క డెడ్ ఎండ్ హైట్స్ అయిపోయాయి అని ఎవరన్నా చెబితే, ఆ సైన్స్ అయిపోయిందని చెప్పే చోట ఆధ్యాత్మికత యొక్క పాదాలు ప్రారంభమవుతాయి అని చెప్తాడు. ఎంత గొప్ప మాట! ఆధ్యాత్మికత యొక్క విరాట్ రూపాన్ని ఎవడు దర్శించలేడు. ఆ ఆధ్యాత్మికత పాద పద్మాల దగ్గర ఉండే ప్రారంభం దగ్గర కూడా భౌతిక విజ్ఞానం చేరలేదు ఇంకా అని ఆ మహనీయులు ఎంత బ్యూటిఫుల్గా, చాలా గొప్పగా ఆ ఎగ్జాంపుల్ చెప్తారో కదా. వివేకానంద స్వామి వారు చెప్పినట్టుగా ఇప్పుడు మన జీవన విధానం అనేది ఆధ్యాత్మికతకి చాలా దూరంగా మనం జీవిస్తున్నాం. అందువల్ల మనకి ఆధ్యాత్మికమైన విషయాలు ఏవి అర్థం కావాలన్నా మన జీవితంలో మనకు అర్థమైన ఎగ్జాంపుల్స్ ద్వారా మాత్రమే మనం దాన్ని అందుకునే ప్రయత్నం, దాని వైపు ఆ దిశగా మనం కొన్ని అడుగులు వేయొచ్చు. దీన్ని సంస్కృతంలో స్థూలారుంధతి న్యాయం అని పిలుస్తారన్నమాట. ఏమిటి స్థూలారుంధతి న్యాయం అంటే? అంటే దగ్గరగా ఉండేదాన్ని ఒకదాన్ని చూపించి ఆ తరువాత దూరంగా ఉండి మనం చూడవలసిన దాని దాకా మనల్ని ప్రయాణం చేయించటాన్ని స్థూల అరుంధతి న్యాయం అంటారు. ఎక్కడో చాలా దూరంగా ఒక ఎర్రని రంగు కలిగిన భవంతి ఉంది. ఆ భవంతిని మనకు చూపించాలి అనుకున్నప్పుడు మనకి దగ్గరగా ఉన్న ఒక భవంతిని చూపించి, ఇదిగో ఇక్కడ ఒక పసుపు రంగు భవంతి కనబడుతుంది, దాని ప్రక్కకి చూడు కొంచెం, అక్కడ ఒక తెల్లని రంగు భవంతి ఉంది, దానికి ప్రక్కన ఒక ఎర్రని భవంతి ఉందే అని చూపించే ప్రయత్నం అన్నమాట. అంటే దగ్గరగా ఉన్న దాని ద్వారా మన కంటిని మన దృష్టిని మొదలు పెట్టించి అక్కడి నుంచి దూరంగా ఉన్న దాని దాకా, అంటే చెప్పవలసిన చేరవలసిన లక్ష్యం దాకా మనల్ని చేర్చేదేదో దానికి, ఈ విధానానికి స్థూల అరుంధతి న్యాయం అని పిలుస్తారన్నమాట.
అలా మనకు అర్థమయ్యే ఎగ్జాంపుల్తో చెప్పుకోదలుచుకుంటే శాండ్విచ్ అని మనం ఇందాక మొదలుపెట్టాం. ఏమిటి శాండ్విచ్? పైన కింద రెండు లేయర్స్ ఉంటాయి, లోపల ఏదో కూరతారు, లోపల ఏదో కుక్కుతారు. అయితే పైన కింద ఉండే లేయర్స్ కంటికి కనపడతాయి, లోపల ఏం కుక్కారు ఏం కూరారు మనకు అర్థం కాదు. పైన ఉండే వాటిని చూసి దాన్ని తినటం మొదలు పెడతాం. ఎలాగో ఈ చాలామంది ప్రవచనకారులు ఏం చేస్తున్నారంటే రామాయణ ప్రవచనములు, మహాభారత ప్రవచనములు, భాగవత ప్రవచనములని శాండ్విచ్ లాగా పైన కింద పెడతారు. ఓ 2 సార్లు రాముని పొగుడుతారు, ఓ 2 సార్లు వెనక ముందు పై లేయర్ కింద లేయర్ రాముడి గొప్పతనం చెప్తున్నట్టే ఉంటుంది. మనందరికీ అనిపిస్తుంది, అబ్బాయి ఎంత గొప్పవారు, అసలు వీళ్ళు లేకపోతే ఈ సనాతన ధర్మం ఏమైపోతుంది, కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేలి మీద నిలబెట్టినట్టు వీళ్ళ అరకొర పాండిత్యంతో అరకొర జ్ఞానాలతోనే మొత్తం ఆధ్యాత్మికతని అసలు హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారని వీళ్ళకు ఒక పెద్ద ఫ్యాన్ బేస్డ్ సమాజం అంతా తయారవుతుంది అనమాట. నిజానికి వీళ్ళు చేస్తున్న పని ఏంటి? శాండ్విచ్లో పైన కింద లేయర్స్ రెండు పెట్టి లోపల వాళ్ళ నచ్చింది ఎలా కోరతారో పైన కింద 2 సార్లు రాముని పొగిడినట్టు భగవంతుడిని పొగిడినట్టు మాట్లాడతారు. లోపలంతా అప్రామాణికమైనటువంటి అన్పాలిష్డ్ కంటెంట్ని లోపల కోరతారు, కుక్కుతారు. దాంట్లో బ్రహ్మహత్యలు చెప్తారు భగవంతుడికి, ఆయనకి రాని పాపాలు అంటగడతారు, రకరకాలుగా వీటిని వక్రీకరిస్తారు. మనం లోపల వాళ్ళు ఏం మాట్లాడుతున్నా ఇంకా పట్టించుకో. ఆల్రెడీ మనం ఒక ట్యాగ్ లైన్స్తో పైన కింద చూసాం కదా, వీళ్ళు ఎప్పుడు రాముడి గురించి చెప్తారు, రామాయణం చెప్తారు, భారతం చెప్తారు, భాగవతం చెప్తారు, అన్నీ చెప్పేస్తారు, వీళ్ళకేమీ ద్వేషం లేదు అంటాం మనం. కానీ వాళ్ళు చెప్పే అంశాల్లో కనీస జ్ఞానం కూడా మనకు లేకపోవటం వల్ల లోపల ఏం కుక్కి కూరే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారో మనం తెలుసుకోలేం. దీన్నే విప్రలంభ అంటారు. అతి ప్రమాదకరమైన, మోసం పోతున్న వాడికి కూడా అది మోసపోతున్నామని తెలియనట్టుగా, మోసం చేసేవాడికి మాత్రమే అర్థమయ్యేట్టుగా జరిగేటువంటి ఒక పెద్ద ప్రమాదకరమైనటువంటి దోషం ఈ విప్రలంభ అనేది.